ధన్యవాదాలు, స్వాగత సుమంజలు తెలియపరుస్తా ఉన్నాము. పోనీ పోనీ పోనీ.
అరకు నియోజకవర్గం సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతమయ్యింది. హుకుంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఈ సామాజిక సాధికార యాత్ర బహిరంగ సభకు నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు తరలివచ్చారు. ముందుగా బర్మనగూడ జంక్షన్ నుండి భారీ బైక్ ర్యాలీతో బస్సు యాత్ర హుకుంపేట మండల కేంద్రానికి చేరుకుంది. హుకుంపేట మోదకొండమ్మ అమ్మవారి ఆలయం వద్ద సామాజిక సాధికారత బస్సు యాత్రను నిలుపుదల చేసి పాదయాత్రగా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Y S R Congress party regional coordinator Y V Subbareddy, I T శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, వీర వెంట అరకు M P Goddeti Madhavi, G C C C chairperson Shobha Swathirani, Zilla Parishad chairperson Jallipalli Subhadra, Paderu M L A Kottagulli Bhagyalakshmi, M L C Kumbha Ravibabu, Chodavaram M L A Karanam Dharmasri, మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, ట్రైకర్ చైర్మన్ శతక బుల్లిబాబు, వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షురాలు మత్స్యరాస వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సభ ప్రారంభం నుండి చివరి వరకు జై పాల్గుణ జై జగన్ నినాదం మారుమోగింది. సభా వేదిక ప్రాంగణం జనసంద్రంగా మారగా పలువురు ఇండ్ల స్లాబులు, బిల్డింగ్లపై నుండి నేతల ప్రసంగాలు ఆసక్తిగా విన్నారు. ముందుగా అరకు ఎమ్మెల్యే శెట్టి ఫాల్గుణ మాట్లాడుతూ అరకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై సుదీర్ఘంగా ప్రసంగించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ అరకు నియోజకవర్గ సామాజిక సాధికార యాత్రకు వచ్చిన జన సందోహం చూస్తే రానున్న ఎన్నికల్లో యాభైకి పై చిలుకు ఓట్లతో వైసీపీ గెలుపొందడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. వాయిదా పడుతూ వచ్చిన అరకు నియోజకవర్గం సామాజిక సాధికారిక బస్సు యాత్రను విజయవంతం చేయడంలో ఎమ్మెల్యే శెట్టి ఫాల్గుణ, యువనేత చెట్టి వినయ్ సఫలీకృతమయ్యారని చెప్పొచ్చు.
జనబలం లేని యువబలం చూసాం, జనం లేని జనసేన చూసాం. ఈ రెండింటిని కూకటి వేలతో తగిలించి జననాయకుడు జగనన్న చూసాం. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పాడేరులో అరకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రవేశపెట్టి ఈరోజు పాడేరులో, అరకులో అన్ని రకాలైన హాస్పిటల్, అన్ని రకాలైన ఆపరేషన్స్ చేస్తున్నారా లేదా? మీరు చెప్పండి, చేస్తున్నారా లేదా? అన్ని రకాలైన ఆపరేషన్ చేస్తున్నారా లేదా?
కోరిక. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ప్రతి గిరిజన సోదరి సోదరులు బాగా చదువుకోవాలి, అందరూ కూడా ఐఏఎస్ ఐపీఎస్ చదవాలి, group one group two officers అవ్వాలని చెప్పేసి ఈ రోజు గిరిజన ప్రాంతంలో అన్ని పాఠశాలలు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన ఘనత మన ప్రభుత్వం ఉంది, మన ఉన్న జగనన్న గారిది. అదేవిధంగా ఈ రోజు బ్యాంకింగ్ కంట్రీస్ లో పాఠశాల. అదేవిధంగా మన ప్రియతమ ఏజెన్సీ ముద్దుబిడ్డ, మన పార్లమెంటు సభ్యులు శ్రీమతి మాధవ్ గారికి కూడా నమస్కారం చేసుకుంటున్నాము. అదేవిధంగా అరకు, పాడేరు, రంపచోడవరం జిల్లాల పార్టీ అధ్యక్షులు, పాడేరు శాసనసభ్యులు శ్రీమతి కోటరమ్మ భాగ్యలక్ష్మి కూడా నమస్కారం చేసుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రియతమ నేత ఎమ్మెల్సీ.